జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
అందించాలి, అందించాలి, యూరియాని వెంటనే అందించాలి,
వెంటనే అందించాలి, యూరియాని వెంటనే. రాజ్యం ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. అందించాలి రైతులకు యూరియా వెంటనే.
కన్నోడు వచ్చి అడిగారంట్రా పడింది అక్కడ బాబాయ్.
ఇదే రాజ్యం, ఇదే రాజ్యం. We want justice. We want justice. We want justice. We want
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వెంటనే నియంత్రించాలి బ్లాక్ మార్కెట్ వెంటనే.
ఆర్టీఓ గారికి అసలు 25-30 మంది ఉన్నాం.
మేడం ఓకే అన్నారు.
కొంచెం పైకి వస్తే మీకు ఇబ్బంది లేకుండా మాట్లాడుతున్నాం. ఇంకేముండదు మీకు. వచ్చిన రోజు వెళ్దాం. రాష్ట్రం అంతా అన్ని పిఎస్సీల దగ్గర అన్ని షాపుల దగ్గర ఆడ మగ కూర్చుని యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం అదేమీ లేదు, అంతా బాగా సక్రమంగా జరుగుతుందని చెప్పారు. మేము ఏ ఇబ్బంది రాకుండా రైతులను ఆదుకోమని చెప్పడానికి వచ్చాం. పోయిన సంవత్సరం పండించిన పంటకి 10 ఎకరాల ఉన్నవాడికి 3 లక్షల రూపాయలు లాస్ అయింది. కారణం ఏంటంటే అంతకుముందు 2200 బీపీటీలు అనుకున్నాం, మొన్న 1600 1500. మినుముల ధర వచ్చేటప్పటికి 9000 ఉన్నది 7000 పడిపోయింది. వీటినన్నింటిని అర్థం చేసుకుని ఇప్పుడు యూరియా సక్రమంగా టైంలో అందించకపోతే ఈల్డింగ్ తగ్గిపోతుంది. ఇప్పటికే చాలా ఇబ్బంది అయింది. మీ కలెక్టర్ గారు చెప్పినట్టు కృష్ణా జిల్లాకి 40,000 టన్నులు యూరియా కావాలి. దాంతోపాటు రాష్ట్రం అంతా కలిపి 1,20,000 టన్నులు వరికి కావాలా, 20,000 టన్నులు మన అరటికి కావాలి. దీన్ని తక్షణం కనుక అందించకపోతే ఈ వరి ఏమవుతుందంటే ఈల్డింగ్ తగ్గిపోద్ది, పంట సరిగా చేతికి రాదు. రైతులు ఇబ్బంది పెట్టకుండా రైతు తరపున రైతును ఆదుకోమని రైతులందరం కలిసి పార్టీతో పాటు మేము కలిసి వచ్చాం. దాన్ని సక్రమంగా చేయమని మా కోరిక. కొంచెం బయటకు వస్తే అందరూ బాగుంటారు.
Madam madam.
పైగా సహాయం చేయకపోగా చులకనగా మాట్లాడుతున్నారు రైతులు. ఒక ఆయన ఆవులు కొనుక్కోమంటాడు, ఇంకొక ఆయన అన్ని అందుకోని చెప్తున్నారు.
యూరియా కట్ట 160 రూపాయలు ఉంటే ఆ తర్వాత
దగ్గరికి దగ్గరికి
చంద్రబాబు నాయుడు వచ్చాక దాన్ని 265 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు చేది.
దగ్గరికి.
అదే తర్వాత అదే కంటిన్యూషన్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేల్ అమ్ముతాం జరిగింది. ఆ రోజు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కానీ యూరియా కానీ కాంప్లెక్స్ కానీ ఏదైనా జరిగింది. ఈరోజు యూరియా బందరు మండలంలో సుమారుగా 22,000 ఎకరాలు వరి వేస్తే ఈరోజు యూరియా 1400 బస్తాలే వచ్చింది. 1400 బస్తాలంటే సుమారుగా 700 టన్నులు యూరియానే వచ్చింది. ఇంకా మనకు రావాల్సింది ఒక క్రాప్కి అంటే సుమారుగా ఒక రైతు 3 టర్మ్స్ కొడతాడు. ముందు యూరియా 3 సార్లు కొట్టాలి. ఒక్కసారికే మనకి ఇంకా డెఫిసిట్ మరి ఇంకా కూడా 6,000 బస్తాలు యూరియా రావాల్సింది ఉంది. ఇంకా ఆల్రెడీ ఇప్పటికే రెండో ట్రిప్ కొరత కూడా అయిపోయింది. మూడో ట్రిప్కైనా సరే యూరియా అందిస్తే రైతులందరూ కూడా బాగుపడతారు. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర లేదు ఎక్కడ కూడా.
ఇవాళ వ్యవసాయం చేస్తుంటే ఓ పక్క అరెస్ట్ చేస్తాం, యూరియా కోసం అడిగితే చంద్రబాబు నాయుడు గారు యూరియా అరెస్ట్ అడిగితే అరెస్ట్ చేస్తామని చెప్తున్నాడు. జ్యోతి పేపర్ కానీ ఈనాడు పేపర్ కానీ ఆంధ్రప్రదేశ్లో యూరియా లేదని చెప్తున్నారు. మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈనాడు పేపర్ యాజమాన్యాన్ని కానీ జ్యోతి యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయాలని అడుగుతున్నాం. రైతుల మీద కక్ష సాధించే బదులు మీరు జ్యోతి పేపర్ ఈనాడు వాళ్ళు రాశారు కాబట్టి ముందు ఆ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలని కూడా ఈరోజు చెప్తున్నాం. మేము గిట్టుబాటు ధర లేదు. కిందసారి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 1400 నుంచి సుమారుగా 1800 రూపాయలు బస్తా అమ్మితే ఈ రోజు మొన్న అమ్మింది 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు బస్తా మాత్రమే అమ్మింది. ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతు అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజు సరే కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, అధికారులందరూ కూడా దయతలిచి రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో మరి ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి రైతులు మొదటి నుంచి కూడా ఈ సంవత్సరం ఖరీఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మరి డ్యాముల్లో వాటర్ పుష్కలంగా ఉన్నా సరే మరి సకాలంలో వాటర్ అందించక మరి అన్ని చోట్ల కూడా అంటే సముద్రానికి వదిలేస్తున్నారు వాటర్. సముద్రానికి వదిలేస్తూ సరైన వాటర్ మేనేజ్మెంట్ చేయక, కాలువలు ఆధునీకరణ చేయక, వాటర్ సక్రమంగా ఇవ్వకపోగా మరి ఆ వరుణుడి సాయంతో కొంతమంది నాట్లు ఊడుపులు ఊడ్చుకుని, కొంతమంది వెదజల్లి ఈ విధంగా ఏదో ఒక విధంగా మళ్ళా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే కాస్త నీళ్లు వదిలారు. తర్వాత వరుణుడి సాయంతో కాసంత లైన్లోకి వచ్చింది. మరి ఈవేళ ప్రతి ఎకరానికి ప్రతి సెంటుకి కూడా ఏదైతే ఉందో వ్యవసాయానికి సంబంధించి యూరియా కానీ ఎరువులు కానీ అందించాలి. అవి కూడా గత ప్రభుత్వంలో మీరు గమనించినట్టయితే మా జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో మీరు ఒకసారి గమనించండి, ఏ ఒక్క రైతన్నా ఒక నీళ్ల గురించి కానీ, ఏ ఒక్క రైతన్నా యూరియా గురించి కానీ రోడ్డు ఎక్కడం మీరు ఎవరైనా చూసారా? 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క రైతుకి కూడా ఎవరికి ఎన్ని కావాలన్నా సరే ఎరువులు కానీ యూరియా కానీ పెస్టిసైడ్స్ కానీ ఏవైనా సరే అన్నీ కూడా రైతు భరోసాల ద్వారా రైతు ముంగిటికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రైతు భరోసాలు మొత్తం నిర్వీర్యం చేశారు. ఎక్కడ కూడా కనీసం దానికి స్టాఫ్ ఉన్నారు, అందరూ ఉన్నా సరే కనీసం దాన్ని వాడుకలోకి లేదు. మరి మీరు చూసినట్లయితే ఇవాళ పోలీసులను పెట్టారు. ఒక లోడ్ వచ్చింది ఒక పిఎస్సిఎస్కి, రాగానే ఒక నలుగురినో ఐదుగురినో పోలీసు వాళ్ళని పెట్టడం, వాళ్ళ ద్వారా పంపిణీ చేయడం ఎరువుల్ని. గతంలోనూ మీరు ఎవరన్నా చూసారా పోలీసులతో పంపిణీ చేయడం? ఎక్కడ కూడా లేదు కదా. ఇవాళ ఆధార్ కార్డు కావాలి, మన వ్యవసాయానికి సంబంధించిన పాస్బుక్లు ఇవన్నీ పట్టుకెళ్తే కానీ ఒక ఎకరానికి అరకట్ట.
అవి కూడా వాళ్ళకి సంబంధించిన పార్టీ మనిషే కాదా, మొహం చూసి ఇస్తున్నారు టోకెన్. అది కూడా కానీ మీరు కనుక్కోండి, నేను చెప్పేది అబద్ధం అయితే కనుక. రీసెంట్గా నిన్న కాక మన కన్సర్న్లో కూడా అదే జరిగింది. మా పెడన కాన్స్టిట్యున్సీలో చేతిలో టోకెన్ పెట్టి ఇతను మన పార్టీ వాడు కాదని ఆ టోకెన్ వెనక్కి తీసుకున్నారు. ఆ అబ్బాయి పేరు కూడా చెప్తాను, నాని ఆ కుర్రోడి పేరు. ఎట్లా ఉంది పరిపాలన? గత ప్రభుత్వంలో ఏ రోజున ఈ విధంగా ఇలాంటి వివక్షత ఉందా ఎప్పుడైనా కానీ? జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక స్కీమ్సే కాదు, ఏదైనా సరే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ వర్గం కానీ వర్ణం కానీ పార్టీతో భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్ని స్కీమ్స్ అందజేశారు. మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఓన్లీ టీడీపీ జెండా పట్టుకుంటేనో లేదా టీడీపీ సానుభూతి పరుడైతేనో వాళ్ళకి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైన పరిపాలన గతంలో ఎప్పుడు చూడలేదు. మరి పెద్దలందరూ చెప్తా ఉన్నారు, ఎక్కడ యూరియా కొరత ఏం లేదు, ఊరికే కావాలని వైసీపీ వాళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారని. మేము క్రియేట్ చేస్తే మీరు పోలీసుల చేత ఎందుకు పంపిణీ చేస్తున్నారు? ఇది నిజమా అబద్ధమా మీరే చెప్పాలి. ప్రభుత్వం సాక్ష్యాలతో సహా ప్రతి ఒక్క పేపర్లో కానీ అలాగే ప్రతి ఒక్క మన న్యూస్ ఛానల్స్ అన్నింటిలో కూడా మీరు దాదాపు చూసే ఉంటారు. ఫ్రీగా ఉంటే పోలీసులు ఎందుకు? ఎవరు కావాల్సిన వాడు వచ్చి పట్టుకుపోతారు రైతులే వచ్చి. అంటే మీరు సకాలంలో అంటే మేనేజ్మెంట్ లోపం. మరి గతంలో ఏదైతే ఈ వ్యవసాయ శాఖ ఉందో వ్యక్తులు మారచ్చు, వ్యవస్థ అదే కదా. మరి గతంలో ఎప్పుడూ కూడా ఈ సంవత్సరానికి గాను ఈ జిల్లాకి ఇన్ని లక్షల హెక్టార్లు ఉంది, లేకపోతే ఇన్ని వేల హెక్టార్లు ఉంది, దీనికి ఇన్ని మెట్రిక్ టన్నులు యూరియా కావాలి అని చెప్పేసి అని మీరు ప్రాపర్గా ప్రొక్యూర్ చేసుకోవాలి కదా. చేసుకోకుండా మీ తప్పిదాలను కప్పించుకోవడం కోసం కింద నుంచి పైకి మీరే ఉన్నారు, కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. ఇంకా గమనించాల్సింది ఏంటంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ యూరియా కొరత ఉందా? మీరు ఒకసారి గమనించండి దయచేసి. నేను ఎందుకు చెప్తున్నాను, మీ ప్రభుత్వమే ఎందుకు సకాలంలో అందించట్లేదు? అడ్మినిస్ట్రేషన్ లోపం, అదే పరిపాలన, అదే వ్యవస్థ. గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ విధమైన ఎక్కడ లోపాలు లేవు, ఖచ్చితంగా చెప్పగలం గర్వంగా కూడా. ఉదాహరణకి పెడన కాన్స్టిట్యున్సీలో గూడూరు మండలం 8,800 హెక్టార్లు, పెడన మండలం 8,900 హెక్టార్లు, బంటుమిల్లి మండలం 5,300 హెక్టార్లు, కృత్తివెన్ను 3,000 హెక్టార్లు, సుమారు 2,700 దగ్గర దగ్గర మొత్తం అన్నీ కలిపి ఒక 20,000 హెక్టార్లు, అంటే సుమారు ఒక 60,000 ఎకరాలు వస్తుంది ఇంచుమించుగా కొంచెం రఫ్గా. ఎంత కావాలండి? ఈ గూడూరు మండలానికి 8,800 మెట్రిక్ టన్నులు యూరియా కావాలి, పెడన మండలానికి 8,700 మెట్రిక్ టన్నులు కావాలి. మరి బంటుమిల్లికి వచ్చేదానికి సుమారుగా ఒక 3,000 మెట్రిక్ టన్నులు, మన కుర్తివెన్నుకి వచ్చేదానికి 1,800 1,900 ఉంది సుమారుగా. కానీ మీరు ఎంత ఇచ్చారు? అన్నీ కూడా చూసుకుంటే కనుక 480 మెట్రిక్ టన్నులు, అంటే గూడూరుకి 480, పెడనకి 1000 మెట్రిక్ టన్నులు, అంటే ప్రతి దాంట్లో కూడా మీరు 1500 ఇవ్వాల్సి వస్తే 1000, 1400 ఇవ్వాల్సి వస్తే 480, అలా అన్నింటిలో కోత. సుమారుగా మొత్తం కలిపితే ఎంత వచ్చింది? 2700 మెట్రిక్ టన్నులే ఇచ్చారు మీరు పెడనలో. అంటే రఫ్గా చెప్తున్నా అధికారులకి, జిల్లా మొత్తం నేను చెప్పట్లే, పెడన గురించి పర్టికులర్గా చెప్తున్నాను. 2700 మెట్రిక్ టన్నులే మీరు ఇచ్చారు. ఇదిగోండి మీరు ఇచ్చిందే ఇది. ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్ జేడీ గారు ఉన్నారో ఆయన ఇచ్చిందే ఇది. ఇది ఆయన ఇచ్చిందే, నేను చెప్పింది కాదు ఇది.
ఇంకెంత కావాలి సార్ ఇప్పుడు?
ఇంకా సుమారుగా మీకు 2793 మెట్రిక్ టన్నులు కావాలి ఈ సీజన్కి. ఇప్పటివరకు ఇచ్చింది 2238 మెట్రిక్ టన్నులు మాత్రమే మీరు ఇచ్చారు. ఇంకా 2793 అంటే సుమారుగా 2800 మెట్రిక్ టన్నులు కావాలి. మరి మీరు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మరి ఇంకా ప్రతిపక్షం గొడవ చేస్తుంటారేంటి? మేము ప్రజల తరపున అంటే రైతుల తరపున వాళ్ళు కనీసం ఈ విధంగా ఫోర్స్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఏదైనా మంచి చేస్తారు. ఎందుకంటే ఇలాగ బ్లాక్ మార్కెట్ని కూడా నిరోధించవచ్చు. ఎందుకంటే ఇవాళ వ్యవసాయం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నీళ్ళ ఇంజిన్ల ఖర్చు, మరి ఇట్లాగా ఏదైతే మందులకు కూడా ఎక్సెస్ పెట్టేసి 260 రూపాయలు, 262 రూపాయలు కట్ట యూరియా కట్ట. బయట ఎంత అమ్ముతున్నారు? 450, 500 సుమారుగా, ఇంకా ఎక్కువ కూడా అమ్మచ్చు. అంటే డబల్ డబల్ పెట్టేసి అంత రైతుకి ఏం మిగిలిద్ది? ఇంకా ఆరుగాలం కష్టపడితే మినుములు కూడా అంతే, 6200, 6300, 9000 చిల్లర మేము మా ప్రభుత్వంలో అమ్మింది. ఒకసారి మరి ఇన్పుట్ సబ్సిడీలు కూడా తీసేశారు. మీరు గమనించినట్టయితే కనుక ఇన్పుట్ సబ్సిడీలు కూడా తీసేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే భరించేది ఆ ఖర్చులన్నీ కూడా. మరి ఇలాంటివన్నీ కూడా రైతులన్నీ ఇన్సూరెన్స్ ఏదైతే రైతులకి నష్టపరిహారం కింద ఆ క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు అవి కూడా లేవు. మేము డిమాండ్ చేసేది ఒకటే, కలెక్టర్ గారి ద్వారా కానీ ఆర్డీఓ గారి ద్వారా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఎరువుల్ని అందించండి. రెండోది ఏదైతే ఇన్పుట్ సబ్సిడీలు ఇవన్నీ ఉన్నాయో అవి మళ్ళీ రెగ్యులరైజ్ చేయండి. అన్నీ ఆఫ్ చేశారు కాబట్టి గతంలో కూడా మీరు మాట ఇచ్చారు, 20,000 రూపాయలు మేము ఇస్తాము, మన central government plus state government కలిపి ఇస్తామని చెప్పేసి అన్నారు. దాంట్లో 7,000 వేశారు అంతే, 6,000 7,000 వేశారు. అంటే 2,000 ఏమో సెంట్రల్ గవర్నమెంట్, 5,000 స్టేట్ గవర్నమెంట్. మరి ఈ సంవత్సరానికి పడింది 7,000. గత సంవత్సరం 20,000 బాకీ ఉన్నారు. కనీసం మీరు ఇవ్వకపోగా ప్రజలకు భారం తగ్గించాలి. ఖచ్చితంగా ప్రజలకి ఏవైతే ఉన్నాయో మీరు ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా హామీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇది సత్వరమైన పరిష్కారం కాకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున మళ్ళీ ఇంకొకసారి రైతులతో కలిసి కలెక్టర్ గారిని కూడా కలిసి మళ్ళీ వినవిస్తాం. త్వరగా ఇది పరిష్కారం చేయాలని వినవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చి
రాష్ట్రం అంతా
ఏ అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలు ఉన్నాయో, ఏ అయితే ఛానల్ ఉన్నాయో ఆ ఛానల్ కూడా రైతాంగానికి యూరియా అందక ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నాయి. ఇవాళ మొన్న లంకపల్లిలో ఒక రైతులు పడే ఇబ్బందులు ఫోటో తీసేస్తే అది ఫేక్, ఆ ఫేక్ వాళ్ళ మీద కేసులు పెడతా ఉంటారు. ఇంకొక మాట ఏమంటారంటే, మీరు వ్యవసాయం చేయడం కంటే ఆవులు కొనుక్కోండి, 2 ఆవులు కొనుక్కుంటే మీ బతుకు తెరువు బాగుంటుందని చెప్తున్నారు. ఇంకో పక్క ఏం చెప్తారు, అసలు పాత ప్రభుత్వంలో గవర్నమెంట్ జగన్ గారి ప్రభుత్వంలో రైతులు బాగా ఇబ్బంది పడ్డారు, నేను బ్రహ్మాండంగా అద్భుతంగా చేస్తున్నానని చెప్తున్నారు. పోయినసారి 2200కి బీపీటీలు అమ్ముకున్నారు, 9000కి మినుములు అమ్ముకున్నారు. ఈ సంవత్సరం 1500, 1600 బీపీటీలు, 7000 రూపాయలు మినుములు. అంటే 10 ఎకరాల రైతుకి కనీసం 3 లక్షల రూపాయలు లాస్ అయింది. అదట్టా ఉందనుకుంటే ఇవాళ యూరియా కొరత తీవ్రంగా ఉంది. అన్ని పేపర్లోనూ, అన్ని పిఎస్సీలోనూ, అన్ని టీవీల్లోనూ యూరియా కొరత సంగతి చెబుతుంటే యూరియా కొరత ఎక్కడ లేదు, కృత్రిమంగా అంట. ఆ కృత్రిమంగా సృష్టించింది ఇప్పుడున్న ప్రభుత్వం. బ్లాకులో అమ్ముకుంటానికి వాళ్ళు అరుణాయిలకి వీలుగా ఇది చేస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే 1,20,000 టన్నులు వరికి ఇవాళ యూరియా కావాలి ఆంధ్ర రాష్ట్రం మొత్తం. అట్లాగే ఒక 20,000 అరటి తోటలకు కావాలి. మొత్తం 1,40,000 టన్నులు ఆ యూరియా సరఫరా చేస్తే రైతాంగానికి ఇబ్బంది లేకుండా పోద్ది. మేము ఇవాళ వచ్చింది కేవలం రైతాంగాన్ని నష్టపడుకోకుండా రైతాంగాన్ని ఆదుకుని వ్యవసాయం బతికించమని అడగడానికి వచ్చాం. దీనికి కూడా ఇళ్ల కాడ నుంచి కదలకుండా కేసులు పెడతామని ఫోన్లు చేయటం, దారులు ఆపడం, బార్కెట్లు పెట్టడం ఇవన్నీ పెద్ద దుర్మార్గమైన పని. ఇది ఇవాళ ఎన్నికలు లేవు, మేము చేసేది ఎన్నికల పోరాటం కాదు, ఇది ప్రజల కోసం, రైతాంగం కోసం, వాళ్ళ గొంతులో కలిపి మా గొంతు కూడా వినిపించడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. దీన్ని ఇట్లా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఎన్నుపోటు పొడిచి రైతాంగాన్ని నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. మొత్తం అంతా రియల్ ఎస్టేట్ చేసి భూములు ఏమి లేకుండా రైతాంగానికి అమ్ముకుంటాం కోసం చెప్తున్నట్టుంది, యావులు కొనమని అవి కొనమని. ఖచ్చితంగా రైతాంగాన్ని బతికించాలా. ఇది ఆంధ్ర రాష్ట్రం అంతా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం. దీన్ని బతికించకపోతే చాలా ఇబ్బంది పడతాం. అందుకని ఇవాళ రైతాంగ తరఫున మేము వచ్చాం. మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుని ఈ ప్రజలు చేసే పోరాటాన్ని, ఇది వైసీపీ పోరాటం కాకోకుండా రైతాంగ పోరాటంగా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తారు. మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన గాడి నుంచి మనం చూసుకుంటూ వస్తే రైతులందరికీ ఇబ్బంది పడే పరిస్థితి. మొదట మినుము అమ్ముకునే రైతే జగన్ గారి ప్రభుత్వం చివరిలో అమ్ముకుని దాదాపు 9,500 నుంచి 10,000 దగ్గర దగ్గర అమ్ముకున్నారు. ఈరోజు 6,500 7,000 దాకా వచ్చే పరిస్థితి. అక్కడ నష్టపోయామనుకుని మళ్ళా పంటలకు వెళ్తుంటే వీళ్ళు మద్దతు ధర ఎక్కడ అడుగుతారో అని మొదట నీళ్ళ దగ్గర ఇబ్బంది పెట్టారు. అంటే ఎడిక్వేట్ గా వాటర్ ఉన్నా కూడా సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ చేయక నీళ్ళు అందించని పరిస్థితి. సరే నీళ్లు అందించలేదని మేము కాగితాలు అందరం ఎవరి కాలం కలెక్టర్ గారికి వచ్చి అర్జీలు ఇచ్చుకున్నాం. మెల్లగా కొద్దిగా నీళ్ళు అంది. సర్లే నీళ్ళు అందినాయి కదా, నీళ్ళు అందాక ఎరువులైనా సరిగ్గా ఇస్తారనుకుంటే ఈరోజు ఎరువుల పరిస్థితికి ఎట్లా అంటే అచ్చెన్నాయుడు గారు ఎంత నీచంగా మాట్లాడతారంటే, మనం బఫే భోజనం పెడితే లైన్లో వెళ్ళి తినమా? తిండి గురించి తప్పితే మనకి దేని మీద దృష్టి లేదు. అన్నా క్యాంటీన్ల ముందు పడి తినటమే తెలుస్తుంది. ఆ అన్నం తయారవ్వాలంటే ముందు రైతుకి ఎంత ఇబ్బంది పెడుతున్నాం అనేది చూసుకునే పరిస్థితి లేదు. ఈరోజు రైతులందరూ నుంచుని కొట్టుకుని యూరియా తీసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇంకా ఘోరమైన పరిస్థితి చెప్తా. తెలుగుదేశం నాయకులు రాత్రికి ఒక లారీ సరుకు వస్తుందంటే యూరియా రాత్రికి రాత్రి దాంట్లో కొన్ని కట్టలు వాళ్ళ ఇళ్లలోనో వాళ్ళకి నచ్చిన చోట దాచేసుకుని, ఎవడైనా అసలు మామూలుగా ఆర్బీకేలో పెట్టేవాళ్ళు, ఆర్బీకే అంటే జగన్ గారి పేరు కనపడుతుందని నిర్వీర్యం చేశారు, వదిలేయండి. పిఎసిఎస్ దగ్గర పెట్టకుండా ఆయన పోటుగాడైతే ఆ పోటుగాడి పంచాయతీ దగ్గర తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి కొన్నేమో నచ్చిన రైతులకు ఇచ్చుకుని కొన్నేమో డబల్ రేటుకి త్రిబుల్ రేటుకి అమ్మే పరిస్థితి. ఈరోజు మినుము దగ్గర దెబ్బ కొట్టి వాటర్ సరిగ్గా రాక మోటార్లు పెట్టుకుని ఈటి కప్పులు చేసుకుని మళ్ళీ ఇప్పుడు యూరియా కట్టల్ని డబల్ రేటుకి త్రిబుల్ రేటుకి కొనుక్కుంటే రైతు బతికి బయట కట్టగలడా? ఇదే ప్రశ్న మేము అడిగితే చంద్రబాబు గారు మాట్లాడే మాట ఏంటో తెలుసా? యూరియా అడిగితేనేమో యూరియా వేస్తే ఆ పంట వండిన అన్నం తింటే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నాడు. అలాగే ఇవన్నీ అసలు వ్యవసాయమే మానేయండి, కమర్షియల్ క్రాప్సే పండించండి, మిర్చి టొబాకో ఇట్లాంటివి పండించండి, లేకపోతే 2 ఆవులు కొనుక్కోండి. ఒక ఆవుకేమో 8,000 అంట, ఒక ఆవుకేమో 15,000 అంట. అంటే మనకి హెరిటేజ్ వ్యాపారం ఉందని ఆవుల్ని పెట్టి చేసేసి వ్యవసాయాన్ని రద్దు చేస్తే ఏం తిన్నాం చివరికి? అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన వీలైతే రైతులకు ధైర్యం చెప్పాలి, నేనున్నాను, ఇప్పుడు కొరతగా ఉంది, మెల్లగా మీకు సర్దుబాటు చేస్తానని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీలైతే. ఆ రోజు మనకు గుర్తుండే ఉంటుంది, కరోనా సమయంలో వ్యాక్సిన్స్ అనేవి సెంట్రల్ గవర్నమెంట్ సరిగ్గా ఎడిక్వేట్గా ఇవ్వకపోతే మనం వేరే దేశాల నుంచి కూడా తెప్పించుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగితే, ఈరోజు యూరియా కూడా ఒకప్పుడు పోనీ చైనాతో అంటే సంబంధాలు లేవు, ఇప్పుడు చైనాతో సంబంధాలు బాగున్నాయి కదా, యూరియా తెప్పించవచ్చు కదా, డబ్బులు పెట్టి కొనొచ్చు కదా. మన స్పెషల్ ఫ్లైట్లకి, స్పెషల్ హెలికాప్టర్లకి, లేదా మనం సరదాగా పెట్టే కార్యక్రమాలకి లక్షల కోట్లు ఖర్చు పెడతాకుందే ఏ రైతుకి యూరియా మీరు బయట దేశాల నుంచి తెప్పిస్తాకి ఏం అడ్డొస్తుంది అని చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ప్రశ్నిస్తాకే ఉన్నారు. మిమ్మల్ని ఒకటే కోరుకున్నాం సార్, చంద్రబాబు గారిని ప్రశ్నించండి సార్, రైతుల దగ్గరికి రండి సార్. ఈ రోజుకి పదవులు చేస్తున్న ఎవరు ఒక రైతు దగ్గరికి వచ్చి ధైర్యం చెప్పింది లేదు. మాకు ఇక్కడే చూసుకుంటే లోకల్ మంత్రి గారు వచ్చి కనీసం రైతులు ఇంతవరకు కలవని పరిస్థితి. ఆ పరిస్థితి పోగా మళ్ళీ సెక్షన్ 30 అది మీరు ఎక్కడా వినుంటారండి, బందర్లో ఏమైనా కార్యక్రమం పెడితే సెక్షన్ 30 అమలు చేస్తున్నారు. అంటే దేశంలో ఎక్కడా లేనిది మా బందర్లో మాత్రం సెక్షన్ 30 అమలు అవుద్ది. అంటే 10 మంది పోగడకూడదంట, ఎవరూ రాకూడదంట. అంటే సమస్యలు ఎవరూ చెప్పగా, సమస్యలు మీరు పరిష్కరించగా జనాలకు ఉన్న సమస్యలు ఎవరు చేస్తారు?
మరి మేము మా ప్రభుత్వం నడుస్తున్నప్పుడు మీరు రకరకాల కార్యక్రమాలతో జనాల దగ్గరికి వెళ్ళలేదా, రకరకాల కార్యక్రమాలతో కలెక్టర్ గారిని కలవలేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు మేము మీకు డెమోక్రసీగా మీకు సరిగ్గా మీరు మీ వాయిస్ వినిపించుకోవడానికి మీకు ఇచ్చినప్పుడు మీరెందుకు ఇక్కడ బందర్లో కొత్త రూల్ అమలు చేస్తున్నారు? ఏ భయమా? ఒకటే అడుగుతున్నా, మీరు పోలీసుల్ని పెట్టండి, ఎవరినైనా పెట్టండి, ఎవరి సమస్య అయినా వస్తే ఆ సమస్యని వినిపించే హక్కు మాకుంది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గళం వినిపిస్తానే ఉంటామని తెలియజేసుకుంటూ, సత్వరమే కలెక్టర్ గారికి ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టున్నారు. పాపం కలెక్టర్ గారు ఎప్పుడైనా మాకు ఎడిక్వేట్ గానే సరిపోయిన లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఎక్కువ సప్లై చేస్తున్నాం అని చెప్తున్నారు. ఆ తప్పు ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు నాకు తెలియదు, కానీ సరిగ్గా ఫీల్డ్ లో తిరిగితే ఎక్కడెక్కడ రీసెంట్ గా కలెక్టర్ గారు సీతారాంపురం పిఎస్సిఎస్కి వెళ్ళినట్టు తెలిసింది. అక్కడికి వెళ్ళాక రైతులకు ఎడిక్వేట్ గా ఉందో లేదో ఆయనే చూశారు. కాబట్టి కలెక్టర్ గారిని ఒకటే కోరుకున్నాం, సార్ కింద ఉన్న అధికారులను నమ్మొద్దు, దయచేసి ఫీల్డ్లోకి వెళ్ళండి. ఎట్టాగో లోకల్ నాయకులు మంత్రి పదవి చేసేవాళ్ళు ఎట్టాగో వెళ్ళరు, వాళ్ళకి సంపాదన మీద ఎక్కువ యావ ఉంది. కాబట్టి దయచేసి మీరైనా ఫీల్డ్లోకి వెళ్ళి ఈ సమస్యను సత్వరమే పరిష్కరించమని రైతులందరి తరపున విన్నవించుకోండి.